నమస్తే, MTV Telugu digital media. ఏపీలో అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థులను ప్రకటించారు, ప్రచారంలో నిమగ్నమై ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ఈరోజు రేపో అధికారికంగా ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసే ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని ప్రకటించడానికి కొద్దిసేపటి క్రితమే ఢిల్లీలో Congress party screening committee, All India Congress committee అధ్యక్షులు ఖర్గే గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, తెలంగాణ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ఉన్న సీనియర్లతో అత్యవసరంగా స్క్రీనింగ్ కమిటీ పెట్టి మీటింగ్ ఏర్పాటు చేసి ఎంపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థులు ప్రకటించబోతున్నారు. మనకందిన సమాచారం మేరకు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో కొన్ని పార్లమెంట్లకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని అధికారికంగా ప్రకటన రావాలి, కానీ అభ్యర్థులు అయితే దాదాపుగా ఖరారని మనకున్న సమాచారం. మరి కడప జిల్లా లోక్సభ స్థానం నుండి మరి వైఎస్ షర్మిల గారు, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి స్వయాన సోదరి వైఎస్ షర్మిలారెడ్డి గారు కడప పార్లమెంట్ నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రంగంలో దిగనున్నట్టు తెలిసింది. దాదాపుగా ఆమె అభ్యర్థిత్వం ఖరారని చెప్పి మనకున్న సమాచారం. మరి అదేవిధంగా బాపట్ల పార్లమెంటు ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గానికి మాజీ కేంద్ర మంత్రి జేడి శీలం గారు, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్. మరి గతంలో 2019లో ఓడిపోయారు. మళ్ళీ 24 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున బాపట్ల అసెంబ్లీ ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం నుండి జేడి శీలం గారు పోటీలో ఉండబోతున్నారు. అదేవిధంగా ఏలూరుకి కావూరి లావణ్య గారు, మరి ఈ జిల్లా సంబంధించిన ఆడపడుసు, మరి అదేవిధంగా కావూరి కుటుంబానికి చాలా సమీప బంధువు, ఎన్నో ఏళ్లుగా ఏలూరు పార్లమెంటుకి కావూరు కుటుంబానికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. మరి ఆ కుటుంబం నుండి వచ్చిన మహిళే కావూరి లావణ్య గారు. ఏలూరు పార్లమెంట్ లోక్సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా కావూరి లావణ్య గారి పేరుని కూడా దాదాపుగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఖరారు చేసినట్టు తెలిసింది. అధికార ప్రకటన రావడమే తరువాయి. ఇప్పటికే కావూరి లావణ్య గారు ఏలూరు పార్లమెంటులో విస్తృతంగా పర్యటిస్తున్నారు. 7 నియోజకవర్గాల్లో క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకర్తలని, ప్రజల్ని మమేకం చేస్తూ కాంగ్రెస్ పార్టీలో నూతన జోష్ నింపడానికి కావూరి లావణ్య గారు పనిచేస్తున్నారు. మరి అధికార ప్రకటన ఈ రోజు కానీ రేపు కానీ ఏలూరు పార్లమెంట్కి కాంగ్రెస్ అభ్యర్థిగా కావూరి లావణ్య గారి పేరు ప్రకటించగానే ఎన్నికల ప్రచారానికి కూడా రంగం సిద్ధం చేసుకున్నారు. ఇప్పటికే ఏలూరులో కావూరి లావణ్య గారి క్యాంప్ ఆఫీసులో ప్రచార రథాలు సిద్ధమవుతున్నాయి. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, షర్మిల గారి ఫోటోలు, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏం చేసింది, పేద బడుగు బలహీన వర్గాల ప్రజానికానికి ఏం చేసిందో పూర్తిగా వివరిస్తూ ప్రచార రథాలపైన పెద్ద పెద్ద హోర్డింగ్స్ పెట్టి ఏలూరు నియోజకవర్గాల్లో ప్రచార రథాలు వెళ్ళడానికి ప్రతి ఊర్లో ప్రతి గ్రామాన కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు, కాంగ్రెస్ పార్టీ 2024 ఎన్నికల్లో అధికారంలోకి వస్తే అమలు చేయబోయే 10 పథకాల గురించి సమగ్రంగా వివరించడానికి ప్రచార రథాలు సంసిద్ధంగా ఉన్నాయి. దీన్ని తగ్గట్టుగా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి ఈ రోజు నైట్కి కానీ రేపు కానీ ఏలూరు పార్లమెంట్కి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కావూరి లావణ్య గారి పేరు ప్రకటన రాగానే రేపటి నుండి ఏలూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిగా కావూరి లావణ్య గారు ప్రచారాన్ని ప్రారంభించడానికి షెడ్యూల్గా రెడీ చేశారు. మరి ఇప్పటికే చాలా నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ పట్ల ఉన్న ఓట్ బ్యాంకు చెక్కు చెదరలేదు. మరి కావూరి లావణ్య గారి కుటుంబానికి ఉన్న ఏలూరు పార్లమెంటుకు ఉన్న సత్సంబంధాలే మరి కావూరి లావణ్య గారికి మేలు అంటే ప్రయోజనం చేకూర్చేలా ఎన్నికల అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ముఖ్య నాయకుల్ని, ప్రజలని, కేడర్ని ఒక నూతన ఉత్తేజాన్ని నింపడానికి కావూరి లావణ్య గారు ఏలూరు పార్లమెంట్లో పనిచేస్తున్నారు. ఒక మహిళ ఏలూరు పార్లమెంటు ఏర్పడిన తర్వాత డీలిమిటేషన్లో మరి ఏలూరు జిల్లా డీలిమిటేషన్ అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జిల్లాల విభజన చేసిన తర్వాత ఏలూరు పార్లమెంటుకి తొలి ఎంపీ మహిళా అభ్యర్థిని కావూరి లావణ్య గారే అవుతున్నారు. మరి ఆమె కాంగ్రెస్ పార్టీలో ఎంపీ అభ్యర్థిగా పోటీలు ఉండబోతున్నారు. ఇప్పటికే తనదైన శైలిలో మరి గ్రామాల్లో ప్రజలతో, నాయకులతో మమేకం అవుతూ కాంగ్రెస్ పార్టీ గెలిపే మా లక్ష్యంగా పనిచేయబోతున్నాం. 2029 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో డీలిమిటేషన్ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రస్తుతం ఉన్న 175 అసెంబ్లీ స్థానాలు 200 అసెంబ్లీ స్థానాలు కాబోతున్న నేపథ్యంలో 2029లో రాష్ట్రంలో 2029 ఎన్నికలలో 200 స్థానాల్లో why not 200 Congress party ఏపీలో విజయం సాధించి అధికారాన్ని చేజిక్కించుకోబోతున్నామని చెప్పి కావూరి లావణ్య గారు తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
ఈ నేపథ్యంలో కాకినాడ పార్లమెంటు, రాజమండ్రి పార్లమెంట్ కూడా రాజమండ్రి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రెసిడెంట్ గిడుగు రుద్రరాజు గారిని రాజమండ్రి పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ తరఫున పోటీ చేయబోతున్నారు. కాకినాడ నుంచి కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నాయకుడు, కాపు సామాజిక వర్గ ముఖ్య నాయకుడు, ఆర్థికంగా బలంగా ఉన్న నాయకుడు ఎంఎం పల్లంరాజు. మరి పల్లంరాజు గారు కాకినాడ ఎంపీ కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలో ఉండబోతున్నారు. మరి ప్రస్తుతానికి మనకందిన ఈ పేర్ల ప్రకారం చూస్తే వీళ్ళంతా కూడా దాదాపుగా ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేయడానికి కన్ఫామ్. ఒక అధికార ముద్ర అంటే అధికార పార్టీ ఢిల్లీలో వాళ్ళు జరుగుతున్న సమావేశంలో ఆమోదం తెలిపిన తర్వాత నైట్కి అధికారంగా ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఏదేమైనా ఏలూరు పార్లమెంట్కి కావూరు లావణ్య గారి పేరు 100% ఖరారు. అధికార పార్టీ కోసమే ఏలూరు పార్లమెంట్ ఎదురు చూస్తుంది. మరి కావూరు లావణ్య గారికి అన్ని గ్రామాల్లో అనూహ్యమైన స్పందన లభిస్తుంది. చాలా చాప కింద నీరులాగా కాంగ్రెస్ పార్టీ అన్ని జిల్లా ఏలూరు పార్లమెంట్లో పనిచేస్తూ పరిచయాలతో కావూరు కుటుంబానికి ఉన్న పరిచయాలు, కావూరి లావణ్య గారు ఒక విద్యావంతురాలుగా ప్రజల్లోకి వెళ్ళి వారితో మాట్లాడే విధానం కానీ ప్రజల్ని అట్రాక్ట్ చేస్తుంది. ఖచ్చితంగా కావూరు లావణ్య గారి విజయానికి దగ్గరలో ఉన్నారనేది మరి గ్రామాల్లో మనకు అందుతున్న సమాచారం. ఈ నేపథ్యంలో ఏలూరు పార్లమెంట్కి తో పాటు మిగిలిన పార్లమెంట్కి, కడపతో పాటు మిగిలిన పార్లమెంట్ కూడా అధిక ఎంపీ అభ్యర్థుల ప్రకటన ఈ నైట్కి అంటే ఎప్పటికైనా నైట్ ప్రకటించే అవకాశం ఉంది. మనం చెప్పిన పేర్లు అయితే దాదాపుగా అభ్యర్థులు వీళ్ళే. ఈ నైట్కి లేకపోతే రేపు మార్నింగ్కి జాబితా వస్తుంది. మరి మిగిలిన నియోజకవర్గాలు ఎవరెవరు అభ్యర్థులు ఎంపీ అభ్యర్థులు పోటీలు ఉండబోతున్నారో చూద్దాం. మరి.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.